హాయ్ అండి, నేను మీ R K agriculture and from Jangaon. ఈరోజు ఒక రెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి బీటీ రోడ్డు, విలేజ్ టు విలేజ్కి వెళ్ళే బీటీ రోడ్డు. ఈ బీటీ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు నూట ఇరవై ఐదు ఫీట్ల వరకు వస్తుంది. అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు నుంచి ఇక్కడి వరకు వస్తుంది. ఇది రోడ్డు. మనకు టోటల్గా ఇది టూ ఏకర్స్. ఆ వెనకాల పోల్ వస్తుంది. ఇది జనగామ డిస్టిక్ తరిగొప్పుల మండలం కిందకి వస్తుంది. మనకు మండల్ టౌన్ నుంచి అయితే మూడు కిలోమీటర్ వస్తుంది. డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి ముప్పై కిలోమీటర్ వస్తుంది. సాయిల్ కూడా రెడ్ సాయిల్లో ఉంది సైటు. కొంచెం కొంచెం అర్జెంట్ సేల్లో ఉంది. మనకి రైతు కూడా తక్కువ అయితే చెప్తున్నాడు. ఎకరం వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ ఈ కడి ఉంది, కడి ఇక్కడ నుంచి ఇట్లా వస్తుంది. మంచి కల్టివేషన్కి అనుగుణంగా ఉన్న సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. మనకు విలేజ్ కూడా ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి, విలేజ్ దగ్గర ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది. వరంగల్ వాళ్ళకైతే ఒక fifty forty five to fifty వస్తుంది. సాయిల్ వచ్చేసి మనకి రెడ్ సాయిల్లో ఉంటుంది సైటు. మనకి ఇందులో తోట కానీ గెస్ట్ హౌస్ కానీ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది సైట్ అయితే. ఫేసింగ్ వచ్చేసి నార్త్ వస్తుంది.